పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట నలభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట యాభై రూపాయలు సన్న చిక్కుడు అరవై ఎనిమిది రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై ఐదు రూపాయలు పచ్చిమిర్చి డెబ్భై రూపాయలు కాకరకాయ అరవై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం डो <saiden> <Onionisation> <Spe token> <conviv84> <m> <energetic Bloodhuh Becca>

કોણ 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 ઓકે શકી લેજે શકી લેજે સાચે કે તો આનો બેટ વાય આ રે કોઈ પુનાઈ લાઈટ કર આ 80 80 80 80 80 80 90 90 முன்னூற்றாயிரம் பேர் முப்பது பேரு நூற்றி அறுவை நூற்றி எப்படி நோட்டு எப்படி நோட்டு நூற்றை நூற்றி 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 எப்படி நோட்டு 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 あれ <music> <music>